గొప్ప కోతి.
ఎప్పటినుండో ఒక సాంద్ర అరణ్యంలో తెలివైన మరియు దయగల కోతి రాజు నివసించేవాడు. అతను తన కోతి గుంపును రక్షిస్తూ వారందరికీ రక్షణ కల్పిస్తూ పాలించేవాడు. వారు ఒక నది ఒడ్డున నివసించేవారు. అక్కడ పండ్ల చెట్లు వారికి సమృద్ధిగా ఆహారం అందించేవి. ఒకరోజు కోతులు నది ఒడ్డున ఆడుకుంటూ ఉండగా కోతి రాజు ఏదో ప్రమాదాన్ని గమనించాడు. కొన్ని మానవ వీరులు వలలు మరియు ఆయుధాలతో సమీపిస్తున్నారని తెలుసుకున్నాడు. వారు కోతులను బంధించాలనుకుంటున్నారు. ప్రమాదాన్ని గ్రహించిన కోతి రాజు వెంటనే తన కోతి గుంపును సురక్షితంగా తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. కాని తప్పించుకునేందుకు ఒకే మార్గం ఉంది. ఒక లోతైన లోయ వారిని అటువైపు అడ్డుపడింది. కోతి రాజు ఒక శక్తివంతమైన నిర్ణయం తీసుకున్నాడు. తన శక్తినంతా కూడగట్టుకుని కోతి రాజు లోయ మీదుగా భారీగా దూకాడు. అతను అటువైపు ఒక బలమైన చెట్టును పట్టుకుని తన శరీరాన్ని వంతెనగా మార్చాడు. ఒకరి తర్వాత ఒకరు కోతులు అతని పైగా నడిచి సురక్షితంగా వెళ్లారు. చివరి కోతి కూడా దాటి వెళ్లిన తర్వాత కోతి రాజు అలసిపోయి తన పట్టును కోల్పోయాడు. అది చూసిన మానవరాజు కోతి రాజు చేసిన త్యాగాన్ని గమనించి విపరీతంగా మంత్రముగ్ధుడయ్యాడు. మానవరాజు వెంటనే తన సైనికులను కోతి రాజును రక్షించమని ఆదేశించాడు. అలసిపోయి నేలపై పడిపోయిన కోతి రాజుని గౌరవంగా చూస్తూ మానవరాజు అతనికి నమస్కరించాడు. నువ్వు ఒక నిజమైన నాయకుడు, నీ ప్రజల కోసం నీ ప్రాణాన్ని అర్పించావు అని మానవరాజు అన్నాడు.
ఆ రోజు కంటే ఆ మానవ రాజు నైతికతతో పాలన సాగించాడు. ధీర కోతి నుండి స్ఫూర్తిని పొందాడు.
HEREBELL.